ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అత ద్వితీయోధ్యాయః. సాంఖ్యయోగః. 15వ శ్లోకము. యం హి నవ్యథయంత్యేతే పురుషం పురుషర్షభ సమదుఃఖసుఖం ధీరం సోమృతత్వాయ కల్పతే. తాత్పర్యము: ధీరుడైన వాడు సుఖదుఖాలను సమానంగా చూస్తాడు. వాటి యందు సమబుద్ధి కలిగి ఉంటే అవి అతనిని కష్టపెట్టవు. అలాంటి ధీరుడే మోక్షానికి అర్హుడు. That firm man whom surely these afflict not, O chief among men, to whom pleasure and pain are the same, is fit for attaining immortality. Jai Shrikrishna.